Hello everyone, welcome to Bindu's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో చూస్తున్నారు కదా, సాటర్డే నుంచి అయితే ఫుల్ వర్షం అయితే పడుతుందన్నమాట. ఇంకా ఈరోజు ఇది నేనైతే సండే రోజు షూట్ చేశాను వీడియో అయితే. ఎంత వర్షం అంటే ఫుల్ భయంకరంగా వర్షాలు, మొత్తం రోడ్లన్నీ నిండిపోయినాయి, ఎక్కడివక్కడ ఆగిపోయాయి అనమాట. హైదరాబాద్లో కూడా, ఇంకా బయట విజయవాడ, ఇంకా ఖమ్మం సైడ్ కూడా ఫుల్ వర్షాలు పడుతున్నాయంట. ఇంకా మా వాళ్ళైతే ఈరోజు సండే కదా ఇంట్లోనే ఉన్నారు. ఇక ఆటలే ఆటలు అనమాట. ఇక్కడ చూడండి, వర్షానికి మా చెట్లు ఇక్కడ కింద కరివేపాకు చెట్టు కానీ పక్కనున్న చెట్టు కానీ ఎట్లా గాలికైతే ఇట్లా వంగిపోతున్నాయి అనమాట. ఇక పిల్లలు అల్లరి అల్లరే అల్లరి ఇంట్లో. చూడండి పైన ఎలా ఉందో ఆకాశంలో ఫుల్ వర్షాలు. ఇంకా టూ టూ డేస్ అయితే ఫుల్ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇక వర్షము దానికి తోడు ఇంకా మండే రోజు కూడా హాలిడే లాగైతే హాలిడే ఇచ్చేస్తారని చెప్తున్నారు. సో ఇంకా చూడాలి రేపు హాలిడే ఇస్తారా ఏంటో అనేది. ఇంకా చూడండి మా కరివేపాకు చెట్టు ఎంత ఫ్రెష్గా అయితే అయిపోయింది. ఇంటి ముందు అయితే మొత్తం నీళ్ళు అయితే బాగా స్టాక్ అయిపోతున్నాయి అన్నమాట. కొంచెం రోడ్లు కొన్ని చిన్న చిన్న గుంతలు ఉండడంతో నీళ్ళు అయితే ఆగిపోతున్నాయి. సో కరివేప కరివేపాకు చెట్టు అయితే చాలా ఫ్రెష్గా అయిపోయింది. ఆ వర్షానికి తడిసి అది అటు ఇటు మొత్తం బెండ్ అయిపోతుంది అనమాట. ఇంకా చాలా వరకు రోడ్లన్నీ ఖాళీ అయిపోయినాయి వర్షానికి. జనాలు ఎవరు బయటికి కూడా రావట్లేదు. ఒకందుకు బయటికి రాకుండా ఇంట్లో ఉండడమే బెటర్ అనుకోండి ఈ వర్షానికి. ఇంకా మా వారైతే సండే రోజు కూడా డ్యూటీకి అయితే వెళ్ళారనమాట ఆఫీస్కి. ఇక అర్జెంట్ వర్క్ డ్యూటీ పడింది, సో అందుకని అయితే వెళ్ళిపోయారు. ఇంక మేమే ఇంట్లో ఉన్నాము. ఇక చూసుకుంటూ ఇక కరెంట్ అయితే పోతుంది వస్తుంది. ఇక అట్లనే ఇంట్లో పిల్లలతోనే ఏదో ఒక టైం పాసు, కొద్దిసేపు కొట్టుకుంటారు, కొద్దిసేపు బాగానే ఉంటారు. సో అలా నడుస్తుందనమాట ఈ రోజుకైతే. సండే రోజుకైతే ఇలా నడుస్తుంది. నెక్స్ట్ ఇక మండే రోజు ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ వీళ్ళైతే ఓ ఆటలు ఆడేసుకుంటున్నారనమాట ఇద్దరు. స్కూటర్ అయితే కొన్నాడుగా రీసెంట్గా, స్కూటర్ కిడ్స్ ఆడుకునేది అది, దాంతో అయితే హాయ్ చెప్పేస్తున్నాడు, ఏదో చెప్తున్నాడు. నేనైతే వాయిస్ ఓవర్ వాడిది మొత్తం తీసేసానమాట. ఏదో చెప్తున్నాడు వాడైతే. సో ఇంకా అప్పటికి ఇక ఏదో ఒకటైతే రైసు పప్పు చేసేసాను వాళ్ళ కోసం, తినేశారు. మా దేవాంశ్ గడు అయితే పప్పుతో పెద్దగా తినడని చెప్పేసి వాడికైతే కొంచెం పప్పు లైట్గా కలిపి ఇంకా పాపడ్స్ అయితే పాపడాలు అయితే వేయించి ఇచ్చానమాట. ఇంకా తినిపిస్తే తిన్నాడు. సో చూడండి కాలనీలు అయితే మొత్తం ఫ్రెష్గా వర్షానికి తడిచి అంతా సూపర్గా అయితే అయిపోయిందనమాట.
ఇంకా ఇది మినీ వ్లాగ్ అనమాట. మీతో షేర్ చేసుకుందాము, మా ఏరియాలో వర్షం పడి ఎలా అయ్యింది అనేది చూపిద్దామని అయితే ఈ వ్లాగ్ మినీ వ్లాగ్ అయితే చేశాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి. చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ అయితే చేయండి. ఒక లైక్ చేస్తే ఏంటంటే నాకు ఇంకా వీడియోస్ పెట్టాలి అనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా బూస్టప్గా అయితే అనిపిస్తుంది. సో లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి షాపింగ్ వీడియోస్ కానీ అవి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో నచ్చితే లైక్ చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.